Thank you అన్న. యువజన కాంగ్రెస్లో కష్టపడి పనిచేస్తే ఏ స్థాయికైనా పోవచ్చు అనడానికి అన్ననే మనకి ఉదాహరణ. నా జనరేషన్కి నా హూటాకు వచ్చినప్పుడు మాత్రం నాకున్నటువంటి యూత్ కాంగ్రెస్ పరిచయం అన్ననే ఉండే. కాబట్టి ఆ రకంగా యూత్ కాంగ్రెస్లో పనిచేస్తే ఎదుగుతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మర్రి ఎస్పీ గౌడ్ గారిని మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాం.
యూత్ కాంగ్రెస్ ఎక్కడ ఎవరు లేరా? ఎవరు యూత్ కాంగ్రెస్ అంతా నూతనంగా సప్ప సప్ప గురి అధ్యక్ష లంచ్ పెట్టలేదా మీ అధ్యక్షుడు? ఇంకా రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్న నా కుమారుడు సమానుడైన శివచరణ్ రెడ్డి గారికి, వారి కార్యవర్గ నూతన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు మాజీ పిసిసి యువజన అధ్యక్షుడైన హనుమంతరావు అన్న గారికి, గౌరవ మంత్రివర్యురాలు కొండా సురేఖ గారికి, పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ గారికి, మాజీ యువజన out going immediate out going యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో యువజన కాంగ్రెస్ యొక్క బాధ్యత, దాని అధ్యక్షుడిగా అతను చేసిన కృషిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ శివసేనారెడ్డి గారికి, అట్లాగే గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారికి, మిగతా కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున గుర్తు చేసుకుంటూ, రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన యువజన కాంగ్రెస్ కార్యకర్తలకి, వాళ్ళ బాధ్యతలు స్వీకరిస్తున్న వారికి, మరి ముఖ్యంగా రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీగా ఉన్న సోదరి సురభి గారికి, ఖాలిద్ గారికి, ఏఐసిసి యూత్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మిగతా సభ్యులందరూ కూడా ప్రత్యేక శుభాభినందనలు తెలుపుతూ, మీకొకటి జైపూర్ సభలో రాహుల్ గాంధీ గారు మొట్టమొదటిగా వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఏఐసిసి బాధ్యత చేపడుతున్నప్పుడు మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు మాట చెప్పినారు. పదవి అనేది ఒక మత్తులాగా ఉంటుంది, పదవి వచ్చినప్పుడు ఏ విధంగా అనుకూలంగా ఉండాలనేది ఒకటి. ఆ సభలో మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట చెప్పినాడు. తను రాత్రంతా కూడా నిద్ర లేకుండా ఆలోచిస్తూ vice president All India Congress Committee బాధ్యత చేపడుతున్నప్పుడు ఎలాంటి బాధ్యత నెరవేర్చాలి, ఏ విధంగా పనిచేయాలనే ఆలోచనతో ఉన్నాను అని చెప్పి అటు తండ్రి రాజీవ్ గాంధీ గారి యొక్క కలలు వచ్చినట్టు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ బాధ్యతలు చేపడుతున్న యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు శివచరణ్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా ఇదొక బాధ్యత గల పదవే కాకుండా పదవితోటి అధికార పార్టీలో ఉన్నాం, అహంకారం కూడా పెరగకూడదు.
ఇంతకుముందు మాట్లాడిన వ్యక్తులు చెప్పినారు యువజన కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఏ విధంగా ఎదిగింది అనేది. జాతీయ స్థాయిలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు కూడా కేంద్ర మంత్రి బాధ్యతలు చేపట్టడం జరిగింది. రాష్ట్రంలో కూడా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్న అనిల్ గారు ఇవాళ ఎమ్మెల్యే అయినారు. అనిల్ గారు శివసేనారెడ్డి గారికి కార్పొరేట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. పదవోన్నతులు రావడం ముఖ్యమే, కానీ పదవోన్నతులు వచ్చడానికి రావడానికి కొరకు పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. మన అభిమాన నాయకుడు, రాజకీయాలంటే పార్టీ పదవులు అభ్యసించడం కాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయిలో ఉండగలిగిందని అంటే భారత్ జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు చేసిన పాదయాత్ర దేశంలో గత పది సంవత్సరాల నుంచి యూత్ గురించి, యువజనుల గురించి, నిరుద్యోగం గురించి పదే పదే మోదీ ప్రభుత్వాన్ని నిలదీసి పోరాడుతున్న ఏకైక వ్యక్తి ఇవాళ పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక యువ నాయకుడు. యువజన కాంగ్రెస్ బాధ్యతలు చేపడుతున్న మీ అందరికీ కూడా ఆశ ఉంటుంది, అవకాశాలు రావాలని ఉంటుంది, ఇంకా పైకి ఎదగాలని ఉంటుంది. వచ్చే లోకల్ బాడీ ఎన్నికలు తోడుకొని మళ్ళీ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు రావాలని కూడా ఉంటుంది. అవన్నీ కూడా జరగాలి అంటే మీరు ఇవాళ చేపడుతున్న బాధ్యతతోటి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పథకాలని ప్రజా ప్రభుత్వంగా ఏర్పాటు చేసుకున్న కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలను కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సిన బాధ్యత ముఖ్యంగా యువజన కాంగ్రెస్ పైన ఉంటుంది. ప్రతి మనిషి జీవితంలో యవ్వన వయస్సు ఒక కీలకమైన దశ. మన భవిష్యత్తుని నిర్ణయించేది యువ వయస్సు. ఇవాళ రాజకీయంగా ఎదగాలంటే కూడా యువజన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఒక కీలకమైన ఫ్రంటల్ ఆర్గనైజేషన్. ఈ పార్టీలో ఎంత మీరు పనిచేస్తే అంత పైకి ఎదగడానికి ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారితో కలిసి పనిచేసే అవకాశం యువజన కాంగ్రెస్ నాయకులకు వస్తుంది. ఇవాళ యువజన కాంగ్రెస్ బాధ్యత చేపడుతున్న మీకు మరొక అవకాశం వచ్చినప్పుడు చెప్తాం. సురభి చెప్పినది పదహారు పదిహేడు పద్దెనిమిది యువజన కాంగ్రెస్ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్టు. ఆ శిక్షణ తరగతులలో అప్పుడు చర్చించుకుందాం. యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ జాతీయ స్థాయిలో తిరిగి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరొకసారి ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అది రావాలనంటే యువజన కాంగ్రెస్ యొక్క కీలక పాత్ర పోషించాలి, ఒక క్యాటలిస్ట్గా ఎదగాలి. మిగతా ఫ్రంట్ ఆర్గనైజేషన్స్ కన్నా యువజన కాంగ్రెస్ కీలక బాధ్యత ఉంటుంది. కాబట్టి యువజన కాంగ్రెస్ బాధ్యత చేపడుతున్న అధ్యక్షుడికి, మిగతా కార్యవర్గ సభ్యులకి అధికారం ఉందనే అహంకారంతో కాకుండా అనుకువగా సీనియర్ నాయకత్వంతో కలిసి పనిచేస్తూ మేమందరం కూడా మీకు ఎల్లవేళలా ఒక పెద్దన్నగా మీకు అందుబాటులో ఉంటాం, సలహాలు ఇస్తాం, మీ రాజకీయం ఎదగడానికి సహకరిస్తాం.
కాంగ్రెస్ పార్టీలో నామినేటెడ్ పోస్టులు కూడా యువజన కాంగ్రెస్లో గత ఐదు సంవత్సరించిన అధ్యక్షుడికైతే ఒక పదవి వచ్చింది. అవుట్ గోయింగ్ బాడీలో ఉన్న చాలామంది యువజన కాంగ్రెస్ నాయకులందరూ కూడా వారి వయసు అయిపోయింది. వారిని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి గతంలో తీసుకెళ్ళడం కూడా జరిగింది. పదవులు వీడిన యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులకి, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి కూడా రేపు నామినేటెడ్ పోస్టులు కూడా లేక పీసీసీ బాడీ, ఇంతకుముందే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు ఇక్కడ వెళ్ళిపోయినారు, వారు కూడా చెప్తాం. పీసీసీ రేపు ఏర్పడే బాడీలో కూడా గతంలో సిన్సియర్గా పనిచేసిన యువజన కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులకి పదవులు ఇవ్వాలి. నామినేటెడ్ పోస్టులు కూడా సముచిత స్థానాలలో కూడా యువజన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నాయకులకు ఇవ్వాలని కూడా కోరుతామని చెప్తూ, శివశరకునుడా యువజన కాంగ్రెస్ నూతన కార్యవర్గ సభ్యులకి, పదవి స్వీకారం చేస్తున్న వారికి, పదవి ఇవాళ వీడిన వాళ్ళకి కూడా ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, నూతన కార్యవర్గానికి శుభాభినందనలు తెలుపుతూ, ఈ పదవితో ఈ బాధ్యతతోటి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న పథకాలని, అన్నిటికన్నా ముఖ్యంగా మహిళలని, చాలా తక్కువ మంది యువజన కాంగ్రెస్లో మహిళలు రావట్లేదు, ఉమెన్ని కూడా చేర్చడంలో రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ అయిన సురభి కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఇంకా యూత్ని ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా ఒక ఆఖరి మాట చెప్తూ ముగిస్తాను. ఎక్కువ మటుకు వాళ్ళ యువత అంతా కూడా కేంద్ర ప్రభుత్వంలో మోదీ ప్రభుత్వాన్ని, మోదీ గారిని ఫాలో చేస్తూ యువత సరైన సమాచారం లేకుండా గత స్వతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ పాత్ర, నవభారత నిర్మాణంలో ఉన్న కాంగ్రెస్ పాత్రని కూడా ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రులైన నెహ్రూ గారి గురించి, ఇందిరాగాంధీ గురించి, రాజీవ్ గాంధీ గురించి, మన్మోహన్ సింగ్ గారి గురించి కూడా ఈ బీజేపీ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిరగగొట్టడంలో యువత, యువజన కాంగ్రెస్ ముఖ్య పాత్ర పోషించాలి. ఇవాళ చాలా చోట్ల కూడా మొన్నటి పార్లమెంట్ సమావేశంలో గమనిస్తే కూడా పది సంవత్సరాల పైన అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం ఈరోజు కూడా పండిత్ నెహ్రూ గారి పైన అభండాలు వేస్తూ ఉంటుంది. సో నెహ్రూ గారి యొక్క పాత్రను కూడా యువజన కాంగ్రెస్ అవకాశం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నెహ్రూ గారు నెహ్రూ గారు బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వాళ్ళ యొక్క మిత్రుత్వాన్ని, వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని భారతదేశ రాజ్యాంగ నిర్మాణంలో వారి ఇద్దరి పాత్రను కూడా ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు చెప్పిన ఒక వ్యాసం గిట్ట ఉంది, నేను వారి మీ అందరికీ ఇస్తాను. చాలా మటుకు వాళ్ళ బీజేపీ పార్టీ అంబేద్కర్ గారికి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిన చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నెహ్రూ గారు అంబేద్కర్ గారు కలిసి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ నుంచి తోడుకొని రాజ్యాంగ నిర్మాణంలో, తర్వాత నూతన ఏర్పడ్డ ప్రభుత్వంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పాత్ర ఉండడానికి నెహ్రూ గారి యొక్క తోడ్పాటు ఎంతో ఉన్నది. సో వారి యొక్క కలయికతోనే ఇవాళ భారత రాజ్యాంగం ఏర్పడింది.
నరేంద్ర మోదీ గారు నిన్న అమెరికాలో ఉంటే కూడా ఒక అమెరికన్ సెనేటర్ గారు మాట్లాడుతూ చెప్పినాడు, భారతదేశ స్వతంత్రానికి మహాత్మా గాంధీ ఎంత తోడ్పాటు ఉందో నవభారత సెక్యులర్ ఇండియా నిర్మాణానికి, స్ట్రాంగ్ లిబరల్ డెమోక్రటిక్ ఇండియా నిర్మాణానికి నెహ్రూ గారి యొక్క పాత్ర అత్యంత కీలకమని కూడా చెప్పడం జరిగింది. సో అందుకే యువజన కాంగ్రెస్ మిత్రులకు ఒకటి ఏంటంటే, బీజేపీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు తప్పుదో పట్టిస్తూ, యువతని తప్పుదో పట్టిస్తూ భారతదేశ నిర్మాణంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క పాత్రను, మాజీ ప్రధాన మంత్రుల యొక్క పాత్రను కించపరుస్తూ చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన యొక్క బాధ్యతను గుర్తిస్తూ ఈ నూతన యువజన కాంగ్రెస్ కార్యవర్గం తెలంగాణలో దేశంలోనే అత్యున్నతగా యూత్ కాంగ్రెస్ ఆర్గనైజేషన్గా ఎదిగి యువతను ఇంకా భాగస్వామ్యం చేయడంలో రేపు ట్వంటీ ఫస్ట్ సెంచరీ సూపర్ పవర్గా భారతదేశం ఎదగాలంటే యువత పాత్ర అత్యంత కీలకం. తెలంగాణలో ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క పటిష్టత కూడా కీలకం. గత పదేళ్లు దోచుకున్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ తెరచాటున బీఆర్ఎస్ బీజేపీ ఏకమై రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా వాళ్ళు కలిసి ప్రచారం చేసుకుంటూ సహకరించుకుంటూ చేస్తున్న తరుణంలో యూత్ అండ్ ఎడ్యుకేటెడ్ యూత్కి కూడా గ్రాడ్యుయేట్స్ని ఎడ్యుకేట్ చేయడంలో కీలక పాత్ర మీరు పోషించాలని చెప్తూ మునుముందుకు కార్యాచరణ రూపొందించడంలో కలిసి పనిచేద్దామని వివరిస్తూ మరొకసారి all the best to the newly appointed responsibility taking Youth Congress Telangana యూనిట్కి బెస్ట్ విషయం చెప్తూ జై హింద్, జై కాంగ్రెస్.
ధన్యవాదాలు మది ఎస్టీ గారు గారు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నాగర్ పీతమన్ గారు స్వాగతం. అలాగే వారు ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మరి కొద్ది క్షణాల్లోనే మన ప్రియతమ నాయకుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన మధ్యకు రాబోతా ఉన్నారు కాబట్టి వారు రాగానే మనందరం కూడా ఘనంగా చప్పట్ల ధ్వనులతో స్వాగతం పలికి క్రమశిక్షణతో మెలగవలసిందిగా కోరుతా ఉన్నాం.
యువజన కాంగ్రెస్ నూతన రాష్ట్ర అధ్యక్ష ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ఎంతో మంది అసెంబ్లీ అధ్యక్షులు కనిపిస్తున్నారు నాకు ఎదురుగా, ఎంతో మంది జిల్లాలలో గెలిచిన నాయకులు కనిపిస్తున్నారు. కాబోయే ఎంపీటీసీలు మీరే, కాబోయే జెడ్పీటీసీలు మీరే. కాంగ్రెస్ పార్టీ దిశా నిర్దేశం చేసే మా నాయకత్వం నా ఎదురుగున్న నాయకులు నాకు కనిపిస్తున్నారు. మిత్రులారా, మీ అందరి కృషితో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తున్నామో, మీ అందరి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాబోయే ఇంకో పది పదిహేను సంవత్సరాలు మూడు రంగుల జెండా రెపరెపలాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ నూతన కార్యవర్గానికి పూర్తి స్థాయి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పుడు మన మధ్యలో రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి ఘనంగా స్వాగతం పలకాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్న మిత్రులారా, జై కాంగ్రెస్, జై భీమ్.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పదేళ్ల పాటు దొరల గడిలో తెలంగాణ విముక్తి పొందిన నాయకుడు, మాజీ పీజీ అధ్యక్షులు,
జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
యువజన కాంగ్రెస్ కి ఎల్లప్పుడూ తోడు నీడగా ఉంటూ
మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
అందరూ కూడా లేచి నిలబడి ముఖ్యమంత్రిగా స్వాగతం పలకబడతా ఉన్నాం.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం
మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు
అందరూ ఒకసారి గట్టిగా
చెయ్య
రేవంత్ రెడ్డి గారు మన
చప్పట్లతో మన
సిద్ధమాయే
మధ్యలో
ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలకాలి.
రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే
అందరూ కూడా
అందరూ గట్టిగా చప్పట్లతో,
కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన
గౌరవ ముఖ్యమంత్రి
అందరూ గట్టిగా
రేవంతన్న
వర్యులకి ధన్యవాదాలు
చప్పట్లతో స్వాగతం పలకాలి.
నిగ్గదీసి అడిగే మునగాడు.
తెలియజేస్తా ఉన్నాం.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం
ఇప్పుడు ఈనాటి అసలైన కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, స్వాగతం తెలుపుతూ, మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర యువజన అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి గారి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. దయచేసి అధ్యక్షుల వారు ముందుకు రావాలి. అలాగే మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శివసేన రెడ్డి గారిని కూడా ముందుకు రావాల్సిన కోరుతా ఉన్నాం. అధ్యక్షుల వారి ఓత్ టేకింగ్ తర్వాత మిగతా ఉపాధ్యక్షులది, జిల్లా అధ్యక్షుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ముందుగా తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా గెలుపొందినటువంటి జక్కిడి శివచరణ్ రెడ్డి గారిని ముందుకు ఆహ్వానిస్తూ శివసేన రెడ్డి గారిని వారితో ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు.
అందరు ముందుకని పక్క జరుగుదాం, అందరు లైన్లో నిల్చోండి ప్లీజ్. కార్యవర్గ సభ్యులు అందరు కూడా ముందుకేం జరగండి.
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం మన సిద్ధం అయిపోతా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట. జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో.
మూడు రంగుల జెండా బట్టి
ఓకే, ఇప్పుడు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నాలుగు సంవత్సరాల తర్వాత నా స్థానాన్ని శివచరణ్ చేతికి ఇవ్వబోతున్నాం. ప్రమాణ స్వీకారం. శివ
శివచరణ్ రెడ్డి అనే నేను
అను నేను క్రమశిక్షణ కలిగిన
క్రమశిక్షణ కలిగిన
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పార్టీ నియమావళి పట్ల నిజమైన విధేయత కలిగి ఉంటానని, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి
పార్టీ నియమావళి పట్ల నిజమైన విధేయత కలిగి ఉంటానని, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కార్యక్రమాల
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కార్యక్రమాల విజయవంతానికి నిబద్ధతతో కృషి చేస్తానని, కాంగ్రెస్ పార్టీ అప్పగించిన ప్రతి బాధ్యతను ఎంత కష్టమైనా మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని, తెలంగాణలో యువజన కాంగ్రెస్ విస్తరణకు చిత్తశుద్ధితో అంకిత భావంతో కృషి చేస్తానని
విజయవంతానికి నిబద్ధతతో కృషి చేస్తానని, కాంగ్రెస్ పార్టీ అప్పగించిన ప్రతి బాధ్యతను ఎంత కష్టమైనా మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని, తెలంగాణలో యువజన విస్తరణకు చిత్తశుద్ధితో అంకితభావంతో కృషి చేస్తానని రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you. Vice ప్రెసిడెంట్లు అందరు తొందరరండి, జిల్లా ప్రెసిడెంట్
మన
ఇప్పుడు యువజన కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు శివసేన రెడ్డి గారు నూతన ఎన్నుకోబడిన జక్కిడి శివసేన రెడ్డి గారికి ఫ్లాగ్ హ్యాండ్ ఓవర్ గౌరవ ముఖ్యమంత్రి వర్యుల సమక్షంలో.
పేద ఇంటికి పండుగ తెస్తాడు.
యూత్ కాంగ్రెస్
రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
జిందాబాద్. ఇప్పుడు అందరూ వైస్ ప్రెసిడెంట్ కూడా ముందుకు రావాల్సిన కోరుతా ఉన్నాం. ఆరు మంది వైస్ ప్రెసిడెంట్లు ముందుకు వస్తే వాళ్ళ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇంకో రెండు నిమిషాల్లో.
వారితో పాటు జిల్లా అధ్యక్షులు ఎక్కడిదక్కడ నిలబడాల్సి మీ ప్రమాణం ముందు పెట్టుకోండి.
జిల్లా అధ్యక్షులు, అసెంబ్లీ అధ్యక్షులు అందరూ కూడా ముందుకొచ్చి వారి వారి స్థానాల నుంచి లేచి నిలబడి చదవాల్సిందిగా వేడుకుంటా ఉన్నాం.
అసెంబ్లీ అధ్యక్షులందరూ తొందరగా.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు పోలేదు ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
యువ చైతన్యం కూడా ఇప్పుడు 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 మరొకసారి యువజన కాంగ్రెస్ కార్యక్రమం ఇచ్చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇప్పుడు
చేస్తున్నాం. అందరూ వైస్ ప్రెసిడెంట్లు, జిల్లా ప్రెసిడెంట్లు మీ మీ పేరు చెప్పుకొని చేతులు ముందుకు పెట్టి అందరు కొద్దిగా శివ అను నేను మీ పేరు చెప్పుకొని తొందరగా అను నేను క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా చేతులు ముందుకు పెట్టి పార్టీ నియమావళి పట్ల నిజమైన విధేయత కలిగి ఉంటానని,
శివ, అందరి చే అందరి చేతులు పైకి పెట్టండి.
కలిగి ఉంటానని,
కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలకు విజయవంతం చేస్తానని, నిబద్ధతతో కృషి చేస్తానని, కాంగ్రెస్ పార్టీ అప్పగించిన ప్రతి బాధ్యతను ఎంత కష్టమైనా మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని, తెలంగాణలో యువజన కాంగ్రెస్ విస్తరణకు
కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలకు విజయవంతం చేస్తానని, నిబద్ధతతో కృషి చేస్తానని, కాంగ్రెస్ పార్టీ అప్పగించిన ప్రతి బాధ్యతను ఎంత కష్టమైనా మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని, తెలంగాణలో యువజన కాంగ్రెస్ విస్తరణకు చిత్తశుద్ధితో అంకిత భావంతో కృషి చేస్తానని
చిత్తశుద్ధితో అంకిత భావంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
Thank you.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ కాంగ్రెస్ అందరికీ కంగ్రాచులేషన్స్.
వచ్చిన మన తెలంగాణ రక్షణనే చేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు.
జై కాంగ్రెస్. మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయుపట్టైన యువజన కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికల్లో నెగ్గి ఈనాడు బాధ్యత స్వీకరిస్తున్న యువమిత్రుడు శివచరణ్ రెడ్డి గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నలభై సంవత్సరాల క్రితం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసిన పెద్దలు వి హనుమంతరావు గారు, యూనివర్సిటీ రాజకీయాలలో క్రియాశీలక పాత్ర పోషించిన పెద్దలు కేశవరావు గారు, అదేవిధంగా ఆనాడు నిజాం కళాశాల విద్యార్థి ఎన్నికలలో నెగ్గిన మాజీ పార్లమెంట్ సభ్యులు, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ సోదరుడు మధు యాస్కి గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు యువమిత్రుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్, అదేవిధంగా ఈరోజు వేదిక మీద వివిధ జిల్లాల అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో వివిధ బాధ్యతలకు ఎన్నికైన యువ మిత్రులు, యూత్ కాంగ్రెస్ ఏఐసిసి ఇన్ఛార్జ్ నుంచి వచ్చిన వాళ్ళు, అందరికంటే ఈ పార్టీ జెండాను మోసి రెండు వేల ఇరవై మూడున ప్రజాపాలనను కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి తీసుకొచ్చిన యువ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, యూత్ కాంగ్రెస్కి ఎంత శక్తి ఉందంటే ఆనాడు హనుమంతరావు గారి యువజన కాంగ్రెస్లో పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, చంద్రశేఖరరావు గారు కావచ్చు, రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి రాజకీయాలలో రాణించిందంటే యువజన కాంగ్రెస్లో వాళ్ళు పొందిన శిక్షణ, యువజన కాంగ్రెస్ ఇచ్చిన అవకాశాలు. ఈనాడు రాష్ట్రంలో సీనియర్ నాయకులు షబ్బీర్ అలీ గారు కావచ్చు, లేకపోతే ఈనాడు